హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ అయిందండి, దానికోసం హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నాను. చలి గాలికి అలా అయిందని చెప్పారు. తర్వాత ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి పూజ శనివారాలు చేసుకుంటే చాలా మంచిదండి, ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. తర్వాత నరఘోష కూడా మన ఇంటికి ఉండి మన పిల్లలు కానీ మనం కానీ ఏదైనా సమస్యల్లో ఉన్నప్పుడు కూడా ఆ వెంకటేశ్వరుడు కలియుగ దైవం అన్ని విధాలా కూడా మనని కాపాడుతూ ఉంటాడండి. ఏం లేదండి, ఇది చాలా చిన్న పూజే నేను చెప్పేది. ఫస్ట్ గణపతి పూజ చేసుకోవాలి. తర్వాత అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటో తీసుకొని నూట ఎనిమిది కర్పూర బిళ్ళలు తీసుకోవాలండి. అష్టోత్తర శతనామావళి చదువుతూ ఆ కర్పూర బిళ్ళలతోటి స్వామివారికి అర్చన చెయ్యాలి. ఇలా అర్చన చేసిన తర్వాత ఆ కర్పూర బిళ్ళలంతా మర్నాడు ఆదివారం నాడు ఒక ఎర్రని వస్త్రం తీసుకొని ఆ ఎర్రని వస్త్రంలో ఈ నూటెనిమిది బిళ్ళలు కట్టాలండి. కట్టి దృష్టి, బయట వాళ్ళ దృష్టి దాని మీద పడేట్టుగా మనము ఎదురుగుండా కొక్కానికి కానీ మేకుకు కానీ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే కనుక ముందు చూపు వాళ్ళకి దాని మీద పడుతుంది కదండి, కాబట్టి ఇంటికి మనకి కూడా నరఘోష అనేది తగలదు. ఇలా ఏడు శనివారాలు చేసుకుంటే కనుక ఆ స్వామి మనకి ఆరోగ్య అష్టైశ్వర్యాలతో మనశ్శాంతిగా మనం ఉండగలమండి. ఈ గోవిందనామాలు చదువుకుంటూ కూడా ఈ నూట ఎనిమిది బిళ్ళలు వేసుకోవచ్చు. అష్టోత్తరం చదువుకుంటూ కూడా వేసుకోవచ్చండి. ఫస్ట్ స్వామివారి అష్టోత్తర శతనామావళి చదివి తర్వాత లక్ష్మీ అష్టోత్తరం కూడా చదువుకోవాలండి. భార్యాభర్తలు ఇద్దరిని కూడా ఆవాహనం చెప్పుకొని మనం పూజ స్టార్ట్ చేసుకోవాలి. స్వామివారికి చిమ్మిరి ముద్దలు నివేదన పెట్టాలండి. స్వామివారికి నువ్వులు చిమ్మిరి శనివారం పెడితే చాలా మంచిదండి. నువ్వులు ముద్దలు చేసి స్వామివారికి ఒక ఏడు నివేదనగా సమర్పించుకొని ఇంటి ఇంటిల్లి బాది మన ఇంట్లో ఎవరైతే ఉంటామో వాళ్ళందరం కూడా అది ప్రసాదంగా స్వీకరించాలి. కలిసం అలాంటివి కూడా ఏమీ అవసరం లేదండి. స్వామివారి ప్రతిమ తీసుకొని పూజ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే మనకు అన్ని విధాలు కూడా సౌఖ్యంగా ఉంటామండి. ఆ ఏడుకొండల వాడు కలియుగ దైవం ఆ వెంకటేశ్వర స్వామికి చెప్పుకున్నామనుకోండి, మన బాధ వెంటనే తీరుస్తాడు. తర్వాత స్వామివారికి కర్పూర నీరాజనం ఇచ్చే కన్నా ఏకహారతి ఇవ్వాలండి. రెండు ఒత్తులు కలిపి ఇట్లా నేను చూపిస్తున్న విధంగా ఏకహారతి అంటే స్వామివారికి చాలా ఇష్టమండి. ఆ ఏకహారతి ఇచ్చి స్వామివారికి ఆ రోజు ఉద్వాసన చెప్పకూడదండి. మరునాడు మళ్ళీ ధూపదీప నైవేద్యం పెట్టి ఉద్వాసన చెప్పుకోవాలండి. ఇదే మీ అందరికీ షేర్ చేయాలని నా సంకల్పం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో.